Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఆ!
ముఖ్యంగా మిమ్మల్ని ఖచ్చితంగా ప్రశ్నిద్దాము అనే ఆలోచన ఉన్నది.
ఆ!
ఎట్లా అంటే గత కాలంలో ఒకప్పుడు singareni స్కూల్లో సీటు దొరకమంటే చాలా గగనం.
ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ!
ఈరోజు singareni స్కూల్స్ మనం మూసివేస్తున్నాం.
అవును.
మనం అన్నిట్లో ముందంజలో ఉన్నాం.
అవును.
విద్య పరంగానే కొద్దిగా వీక్ ఉన్నాం.
హ్మ్.
ఇది జగమెరిగిన సత్యం, వాస్తవం కూడా.
అవును. అవును.
దీని గురించి మీరు ఏం చర్యలు తీసుకుంటారు సార్?
అవును. మనం ఇప్పటికే ఆహ్, అటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి CBSE సిలబస్ పెడతాము, ఆ CBSE స్కూల్ పెడతాము, కేంద్రీయ విద్యాలయ పెడదామని ఒక కేంద్ర మంత్రిని కూడా కల- కలవడం జరిగింది మనకి, ఆ, ధర్మేంద్ర ప్రధాన్ గారిని.
హ్మ్. ఆ! సార్. సార్. హ్మ్.
వారు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేసేసి మీరు కేంద్రీయ విద్యాలయ తీసుకోమన్నారు.
హ్మ్.
కాకపోతే ఏదైనా పిఎస్యు తీసుకోవాలంటే ఆ బర్డెన్ అంతా ఒక పది కోట్లు ఇరవై కోట్లు మనల్ని పెట్టుకోమన్నారు.
హ్మ్. ఆ! సార్.
ఆ విధంగా పెట్టుకోవడమా లేకుంటే CBSE స్కూళ్ళని మనం ఉన్న స్కూల్ని మనమే పెట్టుకోవడం అనేది దానిపైన ఒక సర్వే కూడా కండక్ట్ చేస్తున్నాము.
ఆ! సార్.
దాని మీద కొంత క్లారిటీ రాగానే CBSE సిలబస్ పెట్టడం పక్కా.
ఆ! ఆ!
అంటే కే కేంద్రీయ విద్యాలయ పరంగా పెట్టడమా లేకుంటే మనం ఓన్ స్కూలా లేకుంటే కొన్ని స్కూళ్ళతో టైఅప్ చేయడం అనేది ఖచ్చితంగా దాన్ని చేయబోతున్నాము.
హ్మ్. హ్మ్. ఆ! సరే sir.
School is very important.
ఆ! సార్.
ఇంకోటి ఏంటంటే మనకి యువ కార్మికులు వస్తున్నారు, యువ కార్మికులు వస్తున్నారు.
అవును సార్.
ఓకే, వాళ్ళకంత ప్రొడక్టివ్ ఏజ్ కాబట్టి పిల్లలు I mean చిన్న చిన్న పిల్లలు చాలా I mean ఒక నాకు నెక్స్ట్ పది పది ఇరవై ఏళ్ళ కాలంలో ఉంటారు.
హ్మ్. అవును. చిన్న చి అవును. అవును.
వాళ్ళందరికీ మంచి ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో మనం CBSE స్కూల్ అని పెట్టబోతున్నాము.
హ్మ్.
ఆ తర్వాత మంచినీటి సౌకర్యము, మంచినీటి సౌకర్యం కోసము మనము ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ని వర్క్ని ప్రారంభోత్సవం స్టార్ట్ చే చేసుకున్నాము.
హ్మ్. హ్మ్. అంటే ఏంటి సార్?
ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ అంటే మన గోదావరి పొ- పొడవునా మనకు కొన్ని డ్యాములు కట్టడంతో కొద్ది బ్యాక్ వాటర్తో అప్పటికే ఉన్న అంటే కొన్నిసార్లు వాటర్ సప్లై అయ్యేందుకు ఉన్న ఇసుక అవన్నీ కొద్ది కొట్టుకొని పోవడం వల్ల మనకు మంచినీరు అంటే కొన్నిసార్లు వాటర్లో కలర్ వాటర్ రావడము, ఆ, అపరిశుభ్రమైన వాటర్ రావడము అలాంటివి సంబంధించినవి.
ఆ! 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 హ్మ్. అవునవునవును. హ్మ్. హ్మ్.
అట్లా కాకుండా ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ అంటే స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఐదు రోజులు అందించే విధంగా మనం ఏ- అంటే మిగతా ఇక్కడ మన కొత్తగూడెంలో కానీ మణుగూరులో కానీ అటు భూపాలపల్లిలో ఆ ప్రాబ్లం లేదు.
ఆ! ఆ! అచ్చా! ఆ! హ్మ్.
అటు రామగుండము మనకు మా మంచిర్యాల మందమర్రి శ్రీరాంపూర్లో ప్రాబ్లం వచ్చిండే ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి దాదాపుగా మనకు గోదావరి ఖనిలో పన్నెండు పదిహేను వేల కోట్లతో, అలాగే మనము మంచిర్యాలలో మంచిర్యాల రామగుండముకు బెల్లంపల్లికి సంబంధించి ఇరవై కోట్లతో ఆ పనులు ప్రారంభించుకున్నాము.
హ్మ్. శ్రీరాంపురం. అచ్చా! ఆ! అదే. హ్మ్. హ్మ్. సార్. ఆ! ఆ! సార్.
దీనివల్ల స్టార్ట్ అయిపోయింది, వర్క్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిందా సార్? ఆ! Very very good sir. ఆ!
దీనివల్ల అందరికీ కార్మికులకు అందరికీ మంచినీటి సౌకర్యం, సురక్షితమైన మంచినీరు అందించేందుకు కంకణం కట్టుకున్నాము.
హ్మ్. ఆ! అంతే అంతే కదా సార్. ఆ!
అది వర్క్ కూడా మనం స్టార్ట్ చేసుకున్నాము.
ఆ! ఆ!